అండి, welcome to jeshwin nandan channel. ఈరోజు మన టాపిక్ వచ్చేసి మిఠాయి అండి, బూందీ మిఠాయి. దానికోసం ఒక బౌల్లో ఒక కప్ అండి, అంటే పావు కేజీ వస్తుంది. 2 టేబుల్ స్పూన్లు శనగపిండి వేసుకొని 2 టేబుల్ స్పూన్లు మటుకు బియ్య పిండి వేసుకున్నాం. చిటికెడు సోడా ఉప్పు, చిటికెడు సాల్ట్. ముందు ఈ మొత్తం కలిసే వరకు ఉండలు లేకుండా చక్కగా ముందు కలుపుకోవాలి. వాటర్ వేయక ముందు మొత్తం కలుపుకుంటే నీట్గా కలుస్తుంది ఈవెన్గా. తర్వాత వాటర్ వేస్తూ చక్కగా బూందీ తీసుకుంటానికి మంచి కన్సిస్టెన్సీ రావాలండి. దానికోసం చూపిస్తాను ఎలా రావాలనేది, పిండి బ్యాటర్ ఎలా ఉండాలనేది. బాగా వాటర్ వేస్తూ కలుపుకోవాలి, ఉండలు లేకుండా నీట్గా. చూస్తున్నారు కదా ఎలా జారుతుందో, తిక్కగానే జారుతూ ఉండాలి, మరి పల్చగా అయితే బాగోదు, దగ్గర దగ్గరకి అయి ఉండలు అయిపోతుంది. ఓకే, అది అయిన తర్వాత స్టవ్ మీద ఆయిల్ పెట్టుకున్నాను. ఆయిల్ హీట్ అయిందో లేదో టెస్ట్ చేసుకుంటే హీట్ అయింది. ఇప్పుడు బూందీకి మనం జల్లెడ గిన్నె కానీ చిల్లులది గరిటె కానీ బూందీ గరిటె ఏది ఉంటే అది తీసుకొని మనం వేసుకోవచ్చు. బ్యాటర్ని కొంచెం కొంచెంగా మనం ఆ గరిటె మీద వేసుకొని కొంచెం దులుపుతూ ఉంటే అది ఫ్రై అయింది ఫ్రై అయింది చుట్టూ వెళ్తుంది, మధ్యలో వరకు మన వేసై పడుతూ ఉంటాయి అన్నమాట. లైట్ గోల్డెన్ బ్రౌన్ వచ్చే వరకు ఉంచుకుంటే చాలు, ఫుల్ గోల్డెన్ బ్రౌన్ అవసరంలా. ఇలా మొత్తం పిండి అంతా తీసుకుంటూ ఉండాలి. మధ్య మధ్యలో గరిటె వేసుకున్న గరిటె బెజ్జాల కింద క్లీన్ చేస్తూ ఉండాలి. ఇలా బ్యాటర్ అంతా నీట్గా బూందీలా తూసేసుకోవాలి. చూసారు కదా, మొత్తం లైట్ గోల్డెన్ బ్రౌన్ వచ్చింది, ఫుల్గా రాలేదు బూందీ కోసంలా. చక్కగా క్రిస్పీగా చితుకుతుంటే చక్కగా చితికిపోతున్నాయి. ఇలా అయిన తర్వాత ఇది పక్కన పెట్టేసి మనం మళ్ళీ స్టవ్ మీద ఒక కళాయి పెట్టుకుందాం. కళాయి పెట్టుకున్న తర్వాత శనగపిండి అయితే ఏ కప్పుతో తీసుకున్నాం, పావు కేజీ తీసుకున్నాం కదా, అదే కప్పుతో బెల్లం తీసుకొని 1/3 కప్ అండి, చిన్న కప్పు ఉంటుంది 1/3 అని మెజర్మెంట్స్లో, లేదా 1.75 వరకు, 1.35 వరకు తీసుకొని వాటర్ వేసుకొని చక్కగా ఉండపాకం వచ్చే వరకు మనం చేసుకోవాలండి. అరిసె పాకం వచ్చింది కదా, అంతవరకు తీసుకోవాలి. చక్కగా ఉండవ్వాలి మన వాటర్లో వేస్తే, చూపిస్తాను అది కూడా. ఈలోగా మనం అది పోసుకోవడానికి వెన్న ఉంటే వెన్న, నెయ్యి ఉంటే నెయ్యి వేసుకోండి. నెయ్యి లేదు నేను వెన్న వేసుకుంటున్నాను. చక్కగా ప్లేట్ అంతా అప్లై చేసుకొని పక్కన పెట్టేసుకుందాం. నెయ్యి అయితే పాకం వచ్చిన తర్వాత తీసుకోవచ్చండి. ఇది వెన్న కాబట్టి నేను ఇప్పుడే వేసుకుంటున్నాను. ఇది ఇంట్లో చేసిన వెన్నే. 2 టేబుల్ స్పూన్స్ వేసుకుంటున్నాను. 2 స్పూన్స్ వేసుకున్న తర్వాత చక్కగా కరుగుతుంది అది. పాకం వచ్చే వరకు మనం ఉంచుకోవాలి, తిప్పుతూ ఉంచుకోవాలి అడుగంటుకోకుండా.
పాకం కూడా మనం లైట్గా చూస్తున్నారు కదా, నాకు కొంచెం ఇలా వచ్చింది. కొంచెం కరకరలాడుతూ కావాలంటే కొంచెం ఎక్కువగా రానివ్వాలి, లేదంటే మామూలుగా ఉండ అవుతుంది. జల్లి జల్లిగా ఉన్నప్పుడు ఆఫ్ చేసుకుంటే సరిపోతుంది. బూందీ అంతా ఇందులో వేసేసుకోవాలి. ఇలాచీ కూడా వేసుకోవచ్చు అండి ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు. అదంతా మొత్తం కలిపిన తర్వాత దగ్గరికి అయింది కదా, ఈ ఏదైతే వెన్న రాసుకొని ఉన్న ప్లేట్లో మొత్తం తీసుకొని ఈవెన్గా స్ప్రెడ్ చేసుకోవాలి. మొత్తం అలా స్ప్రెడ్ చేసుకున్న తర్వాత మనం చేత్తో కూడా కొంచెం చల్లారుతున్నప్పుడు చేత్తో కూడా మొత్తం స్ప్రెడ్ చేసేసుకోవాలి. చూస్తున్నారు కదా, ఇలా స్ప్రెడ్ చేసుకున్న తర్వాత చల్లారనివ్వాలి. లైట్గా గోరువెచ్చగా ఉన్నప్పుడే మనం కట్ చేసుకోవాలి. కత్తితో ఘాట్లు పెట్టుకొని ఉంటే ఈజీగా కట్ అవుతుంది అనమాట ఆరిపోయిన తర్వాత. అయితే చక్కగా నేను ఘాట్లు అయితే మనకి ఎంత సైజు కావాలో అంత సైజు మన ఇష్టం వచ్చిన షేప్లో మనం కట్ చేసుకోవచ్చు. నేను నార్మల్గా స్క్వేర్ ముక్కలు చేసుకున్నాను. చక్కగా చల్లారటానికి నేను వదిలేస్తున్నాను. ఎలా ఘాట్లు పెట్టి ఎలా కట్ చేసుకున్నాం కదా, ఆ ఘాట్ల దగ్గర మనం విరుస్తుంటే చక్కగా విరుగుతుంది. మనం పాకం కొంచెం ఎక్కువ వస్తే కరకరలాడుతూ క్రిస్పీగా ఉంటుంది. లేదు కొంచెం మెత్తగా కావాలంటే పాకం కొంచెం తక్కువగా రాణించుకుంటే సరిపోతుంది. మీరు నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మటుకు మర్చిపోకండి. Thanks for watching.